జీతాలు చెల్లించాలంటూ అనకాపల్లి ఏరియా హాస్పిటల్ దగ్గర నిరసన చేపట్టారు మత్తు వ్యసన విముక్తి కేంద్ర వైద్య సిబ్బంది. తమ బకాయిలు వెంటనే చెల్లించాలంటూ అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్లో పనిచేస్తున్న మత్తు వ్యసన విముక్తి కేంద్ర వైద్య సిబ్బంది ఎన్టీఆర్ హాస్పిటల్ ముందు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్ మత్తు వ్యసన విముక్తి కేంద్రంలో విధులు నిర్వహిస్తున్నామని, 2000 సంవత్సరంలో మత్తు వ్యసన విముక్తి కేంద్రాలను రాష్ట్రంలో ప్రారంభించడం జరిగిందన్నారు. గత 12 నెలల నుంచి తమ జీతాలు ఇవ్వడం లేదని తెలిపారు. కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి మా జీతాలు బకాయిలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నామన్నారు. నష్టాల్లో ఉన్న మా కుటుంబాలను కూటమి ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో Kranthi Kumar, B Naidu Babu, A Mani, B Keerthana, G Rajyalakshmi పాల్గొన్నారు.
We want బకాయి పడ్డ జీతాలు వెంటనే, బకాయి పడ్డ జీతాలు వెంటనే.
నీకే.
నమస్తే అండి. నేను అనకాపల్లి మత్తు వ్యసన విముక్తి కేంద్రంలో కౌన్సిలర్గా పనిచేస్తాను. నా పేరు క్రాంతి కుమార్ అండి. మేము National Health Service Department drug డిఅడిక్షన్లో గత 4 సంవత్సరాల నుంచి అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్లో సేవలు అందిస్తున్నామండి. గత 12 నెలలుగా మాకు సెంట్రల్ బడ్జెట్ నుంచి రావాల్సిన వేతనాలు ఈ రోజు వరకు చెల్లించలేకపోవడం వల్ల కుటుంబం అంతా కూడా రోడ్డు పడే పరిస్థితి వచ్చింది. దీనికి సంబంధించి మేము జిల్లా కలెక్టర్ గారికి, లోకల్ నాయకులకు, మా యూనియన్ నాయకులు కూడా తెలియపరచడం జరిగింది. కానీ ఈ రోజు వరకు మాకు ఎటువంటి న్యాయం జరగకపోవడం వల్ల మా బడ్జెట్ కేటాయింపుల్లో ఎటువంటి అవకతవకలు జరిగాయో మాకు ఇంతవరకు తెలియవు. మాకు ఎటువంటి సమాచారం కూడా రాలేదు. దాని కారణంగా మేము ఈరోజు రిలే నిరాహార దీక్ష చేపడుతున్నాము.
అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్లో, డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో 3 డ్రగ్ ఎడిషన్లో వార్డ్ బాయ్గా పనిచేస్తాను సార్.
మేము దగ్గర 4 సంవత్సరాల నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నామండి. కానీ ఈ సంవత్సరం నుంచి మాకు వేతనాలు 12 నెలలు బట్టి మాకు మా గవర్నమెంట్ ఇవ్వలేదు సార్. కానీ మేము విముక్తి కేంద్రంలో పనిచేస్తున్నాం. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఈ గంజాయిని నిర్మూలించాలని మన గవర్నమెంట్ ఇంట్రెస్ట్గా తీసుకుంటున్నారు కాబట్టి ఇదే ఈ గంజాయికి సంబంధించిన ఈ సెక్షన్లో మేము పనిచేస్తున్నామండి. వీళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తున్నాం. కానీ మా కోసం ఈ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదండి. మేము శాలరీస్ అడుగుతున్నాం కాబట్టి ఈ గంజాయి వ్యసన విముక్తి వాళ్ళకి మేమే ట్రీట్మెంట్ ఇస్తున్నాం. అలాంటి ట్రీట్మెంట్ ఇస్తున్న మాకే శాలరీస్ ఇవ్వకుండా చేస్తున్నారండి. దయచేసి ఈ గవర్నమెంట్ దయతో మాకు ఈ శాలరీస్ ఇవ్వాల్సిందిగా గవర్నమెంట్ని మేము తెలియపరుస్తున్నామండి, రిక్వెస్ట్ చేస్తున్నామండి. దయచేసి మా కుటుంబాలను ఆదుకోవాలని, శాలరీస్ లేక చాలా ఇబ్బంది పడుతూ మేము ఇది అది కష్టపడి ఇలా చేస్తున్నామండి. ఏదో ఉద్యోగాలు మానేయలేక మేము ఇది చేస్తున్నామండి. ఇది అన్నిటికన్నా ఇది చాలా డేంజర్ వార్డ్ అండి, డ్రగ్ అడిక్షన్ సెంటర్ అనేది. అంటే మత్తు బానిస అయిపోయి వచ్చిన క్యాండిడేట్స్ ఎలా ఉంటారో తెలియదండి. వాళ్ళని మేము చక్కగా ట్రీట్మెంట్ చేస్తూ బయటికి పంపిస్తామండి. అలాంటి విముక్తి కేంద్రంలోనే మాకే 12 నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదండి. ఈ గంజాయి నిర్మూలిస్తామని ఈ గవర్నమెంట్ అంటుంది, మాకు చాలా సంతోషం అండి. కానీ గంజాయి నిర్మూలించిన దానికే ఆ వార్డులో పనిచేస్తున్న మాకే శాలరీస్ ఇవ్వట్లేదు. దయచేసి గవర్నమెంట్ కొంచెం ఈ ఈ మాకు జీతాలు ఇచ్చినట్లుగా చేయమని ఈ స్టేట్ గవర్నమెంట్ మేము కోరుచున్నామండి. మేము జీతాల కోసం అడుగుతున్నామండి, మా ఏ హక్కుల కోసం మేము అడగట్లేదు. మా జీవనోపాధి కోసం, మా భార్య పిల్లల కోసం మేము ఈ జీతాలు ఇస్తే జీవనోపాధిగా బతుకుతాం. దయచేసి గవర్నమెంట్ మమ్మల్ని అర్థం చేసుకొని మాకు ఈ జీతాలు వచ్చినట్లుగా విముక్తి కేంద్రం నుంచి చేయవలసిందిగా ఈ గవర్నమెంట్ కోరుచున్నామండి.